హాయ్ అండి, అందరికీ నమస్కారం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ konaseema జిల్లా మామిడికుదురు మండలం పాశర్లపూడి, పాశర్లపూడిలంక గ్రామంలో ఉన్న వరి, కొబ్బరి తోటలకు సరైన డ్రైనేజీ వ్యవస్థ లేకపోవడం వల్ల కొబ్బరి చెట్లు తలలు విరిగిపోతున్నాయి. వరి చేనులో జమ్మి మొలిచి చెరువులను తలపిస్తున్నాయి. రైతులందరూ కలిసి జిల్లా కలెక్టర్ గారికి కంప్లైంట్ చేశారు. దీనిపై స్పందించిన కలెక్టర్ గారు ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో ఏడుగురు సభ్యులతో టీంని ఏర్పాటు చేశారు. ఈ టీం వారు ఆ ఏరియాలను పరిశీలించి ఈ సమస్య పరిష్కారానికి కృషి చేస్తామని ఆర్డీఓ గారు తెలియజేశారు.
బెజ్జం పడిపోయింది చూసారా సార్? మీరు చూసారా మీరు? మరి ఆ నీరంతా ఇందులోకి వచ్చి ఈ చేలన్నీ మునిగిపోతున్నాయి. మరి ఇన్నాళ్ళు ఇన్ని సంవత్సరాలు అవుతుందండి సార్.
ఈ వాటర్ అటు నుంచి రావడం కానీ వెనక్కి వెళ్ళడం లేదు వాటర్.
సార్ ఒక్క నిమిషం అండి సార్. 5 ఇయర్స్ బ్యాక్ని గెయిలోళ్ళు పైప్ లైన్ వర్క్ చేశారు సార్. గెయిలోళ్ళు పైప్ లైన్ వర్క్ చేసినప్పుడు మాకు రైతులకి నష్టపోకుండా కంప్లీట్ చేసేవాళ్ళు కదండి. డి ఇరిగేషన్ ఇంజనీరింగ్ వాళ్ళు అసలు ఎప్పుడు చూసిన గుర్తులేదు.
చూపించావా దీంట్లో?
మొన్న మేము ఏదో తీసుకొస్తే
డ్రైన్ చూపించారా?
రాలేదండి, చూడడానికి రాలేదు సార్.
మరి ఏం ఎఫెక్ట్ అవుతుంది? ఇది కదా గోదావరి, మనం ఇక్కడ ఉన్నాము.
ఏమండి ఏదో అసలు ఆ డ్రైన్స్ వాళ్ళు అసలు పట్టింపు పర్యవేక్షణ లేదండి
సి ఎక్కడ ఉంది?
పట్టింపు లేదండి.
సార్.
సరే సరే, మళ్ళీ ఇది వెళ్ళి అందులో పడుతుంది.
అదండి.
గోదావరి వెళ్ళి ఇక్కడ కరవాక దగ్గర ట్రైన్ ఉందండి ఇలాగ.
ఇక్కడ. ఇప్పుడు మీది ఎఫెక్టెడ్ ఏరియా ఎక్కడ?
గోడ పోతే ట్రైన్ లేవండి, ఓపెన్ అయిపోయింది.
అదే.
గోదావరి ఓపెన్ అయిపోయింది.
నమస్కారం అండి. ఈరోజు పాశర్లపూడి లంకలో ఓఎన్జీసీ రిగ్గింగ్ వెల్స్ వల్ల ఇక్కడ బోత్ హార్టికల్చర్, అగ్రికల్చర్ నష్టం జరుగుతుందని విలేజ్ సర్పంచ్ అండ్ ఇక్కడ ఉన్న రైతులు కలెక్టర్ గారికి కంప్లైంట్ చేశారు. సో ఆనరబుల్ కలెక్టర్ గారు 7 మెంబర్ కమిటీ వేశారు. సో ఆర్డీఓ అమలాపురంతో పాటు జేడీ హార్టికల్చర్, అగ్రికల్చర్ అండ్ ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు, ఈ డ్రైన్స్, ఓఎన్జీసీ అండ్ హార్టికల్చర్ తరఫున ఒక సైంటిస్ట్. సో 7 మెంబర్ కమిటీని ఈ ఏరియాని ఫస్ట్ విజిట్ చేసి అసలు what is the main issue, అంటే ఇక్కడ ఉన్న ఈ హార్టికల్చర్ కానీ అగ్రికల్చర్ ఎఫెక్ట్ అవ్వడానికి మెయిన్ ఇష్యూ ఏంటి అండ్ దాని కరెక్టివ్ మెజర్స్ ఏంటి అనేది ఈ కమిటీకి రికమెండేషన్ కోసం ఈ కమిటీ వేశారు. సో ఈరోజు దానికోసం ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. సో ప్రిలిమినరీ అబ్జర్వేషన్స్ ఏంటంటే ఇక్కడ సుమారుగా 175 acres agriculture land and nearly 300 acres horticulture ఇప్పుడు ఈ డ్రైన్ సిస్టమ్ ఎఫెక్టివ్గా లేకపోవడం వల్ల ఎఫెక్ట్ అవుతుందనే తెలిసింది. సో దీనికి సంబంధించి both horticulture, agriculture and pollution వీళ్ళందరూ కూడా శాంపిల్స్ తీసుకున్నారు. అండ్ డ్రైన్స్ నుంచి ఇక్కడ ఈ డ్రైన్స్కి సంబంధించి కరెక్టివ్ మెజర్స్కి ఎస్టిమేషన్స్ కూడా వేయమని చెప్పాము. సో ఇవన్నీ కూడా కమిటీ రికమెండేషన్స్ బై 12th ఒక మీటింగ్ పెట్టుకొని కలెక్టర్ గారికి దీనికి సంబంధించిన రికమెండేషన్స్ ఇవ్వడం జరుగుతుంది.